NTR ముప్పై వర్ధంతి సందర్భంగా చిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో అన్నదానం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో వరంగల్లో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చిలువేరు రవీందర్ మాట్లాడుతూ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని పార్టీ స్థాపించిన తొమ్మిది మాసాల్లోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన గొప్ప నాయకుడు మహనీయుడు మహానుభావుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. పటేల్ పట్వారీ వ్యవస్థను ఉన్న రోజులలో రద్దు చేసి మండల వ్యవస్థను ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు అని రవీందర్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సింగారపు దేవేందర్, రాజు, వెలుగు వెంకటేశ్వర్లు, సిరబోయిన రాజు, కండ్రాంతి రాజు, పొలికెల సాయికుమార్, బజ్జూరి వీరేశం, కండ్రాంతి శ్రీకాంత్, కండ్రాంతి చిన్నరవి, సాంబయ్య, బరిగెల ప్రభాకర్, పిట్ట సత్యనారాయణ, సింగారపు మొగిలి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో పార్టీ స్థాపించిన తొమ్మిది మాసాల్లోనే ముఖ్యమంత్రి పీఠాన్ని చేపట్టిన గొప్ప నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం ట్యాగ్ లైన్తో వచ్చిన పార్టీ, ప్రజలను దేవుళ్ళుగా భావించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక వేదిక బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఒక రాజకీయ వేదిక ఏర్పడిన గొప్ప మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అన్నగారు పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణకు నిజమైన స్వతంత్రాన్ని ఇచ్చిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. గతంలో పోలీస్ పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది. అన్నగారు పార్టీ పెట్టిన తర్వాత పోలీస్ పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేసి మండల వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల వద్దకు పాలన గొప్ప మహనీయుడు, మహానుభావుడు, యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే మన బీసీలో, ముఖ్యంగా బీసీలో చైతన్యాన్ని తీసుకొచ్చి రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన గొప్ప నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలను రాజకీయంలో వేదిక మీదకి తీసుకొచ్చి రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు. అదే బాటలో ముఖ్యంగా చెప్పాలంటే సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. గతంలో అన్నగారు పార్టీ పెట్టినప్పుడు ముప్పై ఐదు రూపాయలకే పెన్షన్ పథకాన్ని వృద్ధులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు రూపాయలకే కిలో బియ్యం పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని రెండు రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చేనేత కార్మికులు ఇబ్బంది పడుతూ ఉంటే చేనేత కార్మికులు నేసిన నేత బట్టలను రేషన్ షాపుల్లో జనతా వస్త్రాల కింద ఇచ్చి చేనేత కుటుంబాలను ఆదుకున్న నాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు.